మాసిపోయిన చొక్కా, పిచ్చుకగూడు లాంటి గడ్డం చూసి బిచ్చగాడు అనుకున్నారు అంతా. కానీ అతనెవరో తెలిసాక ఒక్కరే కాదు, దేశం మొత్తం షాక్ అయింది. ఈ పెద్దాయన పేరు వశిష్ఠ నారాయణ్ సింగ్. బీహార్లో మెట్రిక్ టాపర్గా ప్రారంభమైన ఆయన ప్రయాణం పీహెచ్డీతో ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. కానీ ఒక్కసారిగా రహస్యంగా వచ్చిన మానసిక సమస్య ఆయన జీవితాన్ని చీకట్లోకి నెట్టేసింది. ఒకరోజు ఇంటి నుంచి బయటకు వెళ్లి కనిపించకుండా పోయాడు. అప్పటి నుండి ఆయన బ్రతికి ఉన్నాడా లేదా అని ఎవరికీ తెలియలేదు. 4 సంవత్సరాల తర్వాత ఎవరూ గుర్తుపట్టకుండా మారిపోయి బీహార్లోని సివాన్ రైల్వే స్టేషన్ వద్ద చెత్తలో పడేసిన భోజనం వెతుకుతూ తన విద్యార్థుల కంటపడ్డాడు. ఆయన్ని అలా చూసి గుర్తుపట్టిన ఆయన శిష్యుల గుండెలు బద్దలయ్యాయి. ఎందుకంటే ఒకప్పుడు నాసాలో పనిచేసి, అమెరికాలో గణిత ప్రతిభను చూపి, భారత్లో ఐఐటీలు, గొప్ప పరిశోధనా సంస్థల్లో అధ్యాపకుడిగా సేవలందించిన మహామేధావి ఈ వశిష్ఠ నారాయణ సింగ్. అసలు మేధావులే ఎందుకు ఇలా మారతారు? కామెంట్ చేయండి. ఆయన కోసం ఈ వీడియోని లైక్ చేయండి.